కారులో వచ్చింది సామ్యుల్ గారు కదా మెడికల్ లీగల్ అడ్వైజర్ కమిషనర్ రికమెండేషన్ ఓ విల్సి నేను ఫారన్సిక్ నుంచి ఇంకొకరు కూడా కావాలని రిక్వెస్ట్ చేశాను చూద్దాం సమ్యుల్ టూ థింగ్స్ ఒకటి ఈ కేస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేను అండ్ యూర్ మై మెడికల్ లీగల్ అడ్వైజర్ దాట్ యూయర్ రోల్ అంతకు మించి ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ అండ్ అంటే ఒక మీటింగ్ సెట్ చేస్తే యు గొన్ బి ఆన్ టైమ్ ఓకే గో కనిపించకుండా పోయిన రోజు పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వచ్చిన పేరెంట్స్ కార్ల సంఖ్య దాదాపు ముప్పై పైన ఉండొచ్చు ఈ వెహికల్స్ అన్ని వెళ్ళడానికి ఈ మెయిన్ గేట్ నుంచి వెళ్ళే ఆ రోడ్ మాత్రమేగా ఉంది అవును గేట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఇండియన్ బ్యాంక్ వాళ్ళ ఏటీఎం ఉందిగా ఎస్ మేడం ఆ ఫుటేజ్ అడుగుతాం దానికి ఎలాంటి అవసరం లేదు మేడం దివ్యని కిడ్నాప్ చేసింది కారులో కాదు పోస్ట్ ఎగ్జామినేషన్ లో దివ్యా క్రాస్ నుంచి మూడు ఫారెన్ శాంపిల్స్ దొరికాయి అంటే ఈ నీళ్లున్న ప్లేస్ లో ఉంటుంది కదా పాచి నాచు లాంటిది ఇంకా వైట్ యాక్స్పిటేషన్ పౌడర్ అలాగే ఇక్కడ ఎక్కడో ఉన్న సీవేజ్ వాటర్ డ్రాప్స్ అంతేకాకుండా ఈ సైడ్ లో చూడిదారిలో ఒక క్రాస్ షేడ్ మార్క్ ఉంది అంటే డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ దారి గుండా వెళ్లేటప్పుడు మీ ఫ్రెండ్స్ తగిలి పడి ఉంటుంది ఆ రైట్ సైడ్ లో కనిపిస్తున్న క్రాస్ షేడ్ మార్క్ ఇక్కడ లాక్ అయింది కాబట్టి వేరే దారి లేక ఈ సందు గుండా ఇటుగా వెళ్ళుంటుంది ఈ చెట్టు తగిలి రాపిడి కలగడం వల్ల జారిన పౌడరే దివ్య డ్రెస్ లో మరుగు దొరికిన వైట్ ఆస్ప్రెసిస్ పౌడర్ నీళ్లలో ఉండేటటువంటి నాచు లాంటి స్వాప్ దొరికిందని చెప్పాను కదా అది ఇక్కడే ఉండాలి దివ్య డ్రెస్ లో మాకు దొరికిన సీవేజ్ వాటర్ డ్రోప్స్ దాని కారణం ఈ ప్లేస్ అయి ఉండాలి ఆ తర్వాత ఈ నేరో ప్యాసేజ్ లోనే దివ్య కిడ్నాపర్ తో వెళ్ళుండాలి వెంటనే కి ఆ దగ్గర లెటర్ హాస్టల్ కిక్యాటిస్టమ్ ఓకే మ్యామ్ హలో షికా నో డౌన్ మై నంబర్ ష్యూర్ మ్యామ్ మ్యామ్ మీరు కాస్త హోల్డ్ చేయండి నేను నోట్ చేసుకుంటాను చెప్పండి మ్యామ్ మ్యామ్ ఇది నా నోటి డౌన్ ఓకే జీరో ఫోర్ ఫోర్ సెవెన్ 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 వన్ త్రీ టూ సిక్స్ నైన్ నేను గుర్తుందిగా ఆ లీగల్ సామ్ మీద లో జాయిన్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే సమ్ డైలీ యాక్టివిటీస్ అన్ని నాకు కాల్ చేసి రిపోర్ట్ చేయాలి అంతే కాదు ఇది చాలా సీక్రెట్ గా ఉండాలి మమ్ ఫోన్ స్పీకర్ లోనే ఉంది వాట్ ఆర్ యు కట్ కాల్ యూ ఇడియట్ హ్మ్ హ్మ్ సీరియస్లీ డిపార్ట్మెంట్ వెహికల్ కాదా ఇది సీట్ బెల్ట్ వేసుకోవట్లేదా నాకు అర్థం కాలా సీట్ బెల్ట్ వేసుకోకపోతే యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వదు అదంతా నువ్వెక్కడికి నేను సైకేటిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను మరి నువ్వెక్కడికో

రితికా కాల్ చేశారు మీ కీర్తి రిపోర్ట్ మాకు దొరికింది కానీ మీ లెటర్ కూడా కావాలి ఈ కేసు కదే సాల్వ్డ్ విట్నెస్ కదా అమ్మాయి మైనర్ కాబట్టి మేమే డైరెక్ట్ రావాల్సి వచ్చింది చూడండి రితికా క్వశ్చనింగ్ తర్వాత నేను కీర్తితో ఓ టూ అవర్స్ సెషన్ లో కూర్చున్నాను చెల్లెలు కనిపించలేదన్న ట్రామా తప్పితే హో మెంటల్ కండిషన్ ఇస్ పర్ఫెక్ట్లీ ఫైన్ ఓకే అయితే కీర్తి వాంగ్మూలాన్ని నమ్ముచని మీరు ఒక లెటర్ ఇస్తే షూర్ నాకు కేసుకు సంబంధించిన డీటెయిల్స్ పంపండి ఓకే సార్ అది నేను ఇప్పిస్తాను సార్ హలో హా దివ్య కేస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి చేశాను వాట్సాప్ అక్కర్లేదు మీరు చెప్తే చాలు నేను నోట్ చేసుకుంటాను ఓకే వన్ సెకండ్ అదొద్దు మీరు చెప్పండి Mm. Huh. Okay. Hmm. Mm. <laughs> mm. మార్కర్ లో ఉన్నది ఆల్కలిన్ కాఫీలో ఉన్నది యాసిడ్ యాసిడ్ తో తుడిస్తే ఆల్కలిన్ ని బ్రేక్ చేయొచ్చు చాలా సింపుల్ అంతే అంతే కదమ్మా తీసుకోండి థ్యాంక్ యూ బైదవే మీ పేరు ఏంటన్నారు నా పేరు శామ్యుల్ జాన్సన్ సార్ శామ్యుల్ జాన్సన్ అంటే ఇబ్రాహిం సార్ యొక్క వారి మనవనే నేను తను సేవియర్ జోన్ నా అన్నయ్య సార్ నేను తనకు బాబా నవ్వుతాను ఓకే థ్యాంక్ యూ